ఆవులు ఆవు దూడలు ఎలా ఉన్నాయి అనేది చూస్తున్నాను. దీని ముంగల ఏంటంటే ఎద్దుల వీడియో, కోడిదూడల వీడియో పెట్టాను, అది కూడా చూడండి. ఇదైతే పార్ట్ టూ వీడియో, ఆవులు ఆవు దూడలు చూడండి. నచ్చితే కనుక ఫాలో అవ్వండి వీడియోని, పూర్తిగా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిద్ది. Thank you thank you thank you so much. Follow అవ్వండి వీడియోని. ఆవులు అయితే చాలా తక్కువ వచ్చినాయి, ఎద్దులే కోడిదూడలు ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక ఆవు చూడండి. చూసి మాట్లాడుకొని తీసుకోవటమే. రేట్లు వచ్చేసేసి మాట్లాడుకొని తీసుకోవటమే. అడుగుతాను రేట్లు రైతులు ఎవరన్నా ఉంటే. ఈడ ఒకటి ఆవు ఉంది, చూడిది అనుకుంటా. ఇది ఒక ఆవు, ఆవు ఆవు పక్కన ఆవు దూడ ఉంది. ఎవరైతే చెప్పేవాళ్ళు అయితే ఉన్నారో లేదో చూద్దాం. ఇది ఎందుకండి, ఇది జెర్సీ, జెర్సీ ఆవు,
ఎర్రోడు వీళ్ళందరూ పోయి చూసి వచ్చారు.
జెర్సీ ఆవు. ఇదైతే తొలి తొలి ఎంత అనుకుంటా, తొలి సూడిది. చూడటానికి అంతే ఉంది, తొలితలానే. అడుగుదాం రేట్లు ఎలా ఉన్నాయా, ఏం చదువుతున్నారని. ఎంత చెప్పారన్న ఆవు? అయితే అమ్ముదామని
ఇరవై వేలు అయితే అమ్ముదామని పాతికేలు చెబుతున్నాం.
ఇరవై పాతికేళ్ళు అయితే అమ్ముదాం అనుకుంటున్నారు. ఏం సూడేం లేదుగా, నెల అవుతుంది నమ్మకం అన్నారు.
కట్టి నెల అవుతుంది. లేత మొగ్గ నవనవలాడింది.
నమ్మకం అయితే లేదు సూడు అనేది. నెల అవుతుంది అన్నారు కట్టించి. ఇరవై పాతిక వేలు ఆ మధ్యలో అంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఇంకా వీడియోలో తీస్తున్నామని డెబ్బై ఆ మధ్యలో చెప్పారు. అంత రేట్లు అయితే ఉండవు, ఇరవై పాతిక వేలు ఆ మధ్యలో అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఆవులు అనేది కొంచెం తక్కువ రేటే ఉంటాయి. రైతులు మేపుకునే రైతులకి అనేది మీకు దొరుకుతాయి అన్నమాట. ఆవులు ఎద్దులు కూడా ఉన్నాయి ఆడాడ. ఇవి వచ్చేసి ఆవు దూడలు, ఆవు అలా ఉన్నాయి. అండి మీ అన్నయ్యి ఎంత చెప్పారన్న వీడియోలో, యూట్యూబ్ వీడియోలో?
యాభై ఐదు వేలు చెప్పారన్న.
ఏది ఆవా ఇదా?
ఆవు దూడ రెండు
ఆవు దూడ రెండు కలిపి. దాని దూడేనా ఇది?
దాందే
చూడేం లేదుగా, ఏం లేదు, దాని దూడ ఇది వచ్చేసేసి.
చూడదేం లేదు.
ఇది ఆవు దూడే, చూపిస్తాను చూడండి. ఆవు ఆవు దూడ ఎంత చెప్పారన్నా?
యాభై
యాభై వేలు అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఫైనల్ అదేనా?
ఫైనల్. యాభై ఐదు చెప్పే యాభై ఐదు ఫైనల్ ఇస్తా.
యాభై ఐదు చెప్పారు, యాభై ఐదు ఫైనల్ ఇద్దాం అన్నారు. ఆవు ఆవు దూడ, ఇది కూడా వచ్చేసి పేయి దూడే. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
పెద్ద గుర్రపాడు.
పెద్ద కూరపాడు నుంచి వచ్చారు. మీ పేరు?
మున్నా.
షేక్ మున్నా. ఎవరైతే రైతులు ఉన్నారో మేపుకునే వాళ్ళకైతే ఇద్దామని చూస్తున్నారు.
రైతులకైతేనే ఇస్తాం, మేపుకున్న వాళ్ళకైతే.
రైతులకైతేనే ఇస్తారు. అది
అట్లకైతే ఇయ్యను.
అదేనండి. విడిగా కటింగ్ పర్పస్ ఎవరన్నా వచ్చారనుకోండి అలో కూడా ఉండదు. ఈ రై రైతు గారు అనేది ఓన్లీ రైతులకి ఎవరైతే మేపుకుంటారో ఆ పర్పస్ అయితేనే ఇద్దామన్నారు. అది ఇదిగోండి ఇంకో జత ఆవుదోళ్ళు ఏమాత్రం చదువుతున్నారో అడుగుదాం. ఎవరి అండి?
అదిగో ఆయనే లైవ్ కానీ
ఆయన మీయా? ఎంత చదువుతున్నారండి రేటు యూట్యూబ్లోలే?
ఇరవై ఆరు వేలు చెప్పిన.
ఇరవై ఆరు వేలు చదువుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అన్నారు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు అయితే ఇద్దాం అన్నారు. ఎవరైతే రైతులు మేపుకునే వాళ్ళు ఉన్నారో ఆవుదోళ్ళు కావాలంటే రావచ్చు. క్రోసూరు సంతలో అయితే ఈ విధమైన క్వాలిటీలు ఉంటాయి. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు అయితే ఫైనల్ జత జత ఇరవై ఐదు వేలు అయితే ఇద్దాం అంటున్నారు. చూసారు కదా క్వాలిటీలు ఏమాత్రం అయితే ఉన్నాయి. ఆవుదోళ్ళు మేపుకోవడానికి మంచిగా ఉంటాయి. ఎవరికైనా తోటలు కానీ అలాగ ఉన్నా కానీ కొనుక్కొని తీసుకెళ్ళి మేపుకోవచ్చు. మంచిగా మేత అనేది మేపితే మంచిగా పాలు ఇచ్చే ఆవుల్లాగా తయారవుతాయి అనమాట. ఇలాగున్నాయి క్వాలిటీలు ఆవుదోళ్ళు. రెండు ఆవుదోళ్ళు. గారు ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు?
చిక్కురుపాడు,
చిక్కురుపాడు. ఏమన్నా ఏ జిల్లా వచ్చిద్ది?
పల్నాడు జిల్లా, పెదకూరపాడు నియోజకవర్గం.
పల్నాడు జిల్లా వచ్చిద్ది. పెద్దకూరపాడు నియోజకవర్గం. మీ పేరు?
నా పేరు బియ్యం.
బియ్యం. ఎంత అయితే అమ్ముదామని?
పేరే అదిలే,
పేరే బియ్యమా నిజంగా?
ఎందుకు అని
సర్లే ఏదో ఏదో వందలే కానీ ఎంత అయితే ఫైనల్ అమ్ముదామని?
ఇరవై ఐదు వేలు అయితే రైతుకి ఇద్దాం అనుకున్నా.
ఇరవై ఐదు వేలు అయితే రైతులు ఎవరైతే మేపుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకైతేనే ఇద్దామని.
లేకపోతే లేకపోతే ఇంట్లో సాయిట్లో ఐదు వెళ్తాం.
ఎవరు కొనకపోతే మళ్ళీ తీసుకుపోతారు అనమాట. తీసుకెళ్ళి వాళ్ళే మేపుకుంటారు. రైతులు కొంటేనే ఇస్తారు.
రైతులకైతేనే.
అదండి. ఇలాగైతే ఉన్నాయి. రైతులే మాట్లాడారు చూశారు కదా. రేట్లు అయితే ఈ విధంగా ఉంటాయి. చూసి మాట్లాడుకొని కొనుక్కోవచ్చు. ఇంకా అడుగుతున్నారు బేరాలు అనేది రైతులు ఎవరైతే వచ్చారో. ఏనా ఏనా ఏం కొనడానికి వచ్చారు?
ఎద్దులు కొనడానికి వచ్చామండి.
ఎద్దులు కొనడానికి వచ్చారు. వ్యవసాయం చేయడానికన్నా?
వ్యవసాయం చేయడానికి రేట్లు ఏమో మండిపోతున్నాయి, చాలా రేట్లు ఉన్నాయి.
వ్యవసాయం చేయడం చాలా రేట్లు ఉన్నాయి అంటున్నారు.
ఒక్కొక్కటి జత వచ్చి లక్షన్నర లక్ష ఎనభై వేలు చెప్తున్నారు ఎద్దులు.
అబ్బో చాలా రేటు చెబుతున్నారు అయితే.
మంచి ఎద్దులు కావాలంటే ఏమో దొరకట్లేదు సంతల్లో.
దొరకట్లా, చాలా రేట్లు ఉన్నాయి. ఈ రైతు గారు అయితే చెబుతున్నారు.
రేట్లు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. సామాన్య మానవుడు కొనే స్థితిలో లేదు వ్యవహారం.
లేదంటున్నారు. మరి ఏమన్నా అడిగారా?
అడిగాము, మైసూరు ఎద్దులు బేరం చేసేటప్పటికి లక్ష ఐదు వేలకి తీసుకెళ్ళారు.
అబ్బో వేరే వాళ్ళు వచ్చి మధ్యలో దూరి వాళ్ళు కొన్నారు.
మేము తొంభై మాట్లాడితే ఓ లక్ష ఐదు వేలకి తీసుకెళ్ళారు.
పొలం ఏమేమి వేస్తారండి మీరు?
పొలం మిర్చి పత్తి వేస్తామండి.
మిర్చి, పత్తి వేస్తాం.
వానలు లేవు,
వానలు లేవు, ఇబ్బంది పడుతున్నారు రైతులు వచ్చేసి.
చాలా ఇబ్బంది పడుతున్నారు.
అదండి రైతులండి వీళ్ళు. మీ పేరు అన్న? మీ పేర్లు?
నా పేరు జానీ,
జానీ. ఆ అన్నయ్య పేరు?
జాన్ సైద్ అబ్బాయి పేరు.
జాన్ సైదా. ఏ ఊరు నుంచి వచ్చారన్న?
లగడపాటి నుంచి వచ్చాం.
లగడపాల నుంచి వచ్చారు.
మా మా వాడు ఫ్రెండ్ ఉంటే వాడికి ఇప్పిద్దామని వచ్చాం.
అదేలేండి, దశ వాళ్ళ పేరు.
వాడి పేరు దశ. ఓకే.
ఓకే అన్న, చూసి కొనండి, మంచి రేట్లో దొరుకుతాయిలే. వేరే వాళ్ళకి ఎద్దులు ఇప్పిద్దామని. అదేలే, చాలా రేట్లు చెబుతున్నారు. అదేలేండి, అదే చాలా రేట్లు చెబుతున్నారు అన్న. ఓకే ఓకే, సరేనండి. ఎవరు రైతు? ఎవరు? ఆయనంట రైతు. వీళ్ళు అడిగిన వాళ్ళు చెబుతున్నారు పద్నాలుగు వేలు చెప్పారంట చవటం. ఈయన అండి రైతు, అంటే కొనుక్కుందాం అనుకున్న ఆయన పద్నాలుగు వేలు చెబుతున్నారు. ఎంత అడిగారు మీరు? అడగలేదు, చూస్తున్నారు.
పద్నాలుగు వేలు అయితే రేటు చెప్తున్నారు.
చవటం అయితే పద్నాలుగు వేలు చెప్పారు.
దాని సుళ్ళు అయ్యి మేము చూస్తున్నాం,
సుళ్ళు అవి చూసుకొని కొనుక్కుందామని. ఇంకా ఎంత అయితే అడుగుదామని, ఎంత అడుగుదామని?
ఆకర్షిస్తున్నాం. మేమా మేము తొమ్మిది తొమ్మిదిన్నర అయితే తీసుకెళ్తాం.
తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నారు రైతులు. వీళ్ళే అండి రైతులు గారు. చూసి మాట్లాడుకొని తీసుకుంటే తక్కువగా వస్తుంది.
ఓకే ఓకే.
ఎవరు మీయేనా? కొనటానికి వచ్చారు, అమ్ముతానుకా? కొనటానికి వచ్చారు. ఏ కోడిదూళ్ళ లేకపోతే ఎద్దులా? ఎద్దులు కొనటానికి వచ్చారు. చూపించా వీడియోలో, యూట్యూబ్లో వచ్చింది. ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
బయ్యవరం
బయ్యవరం నుంచి వచ్చారు. మీ పేరు?
యాదగిరి.
శేషగిరి. మీ పేరు అన్న? గోపి. ఏం తీసుకుందామని వచ్చారు? ఎద్దులు తీసుకుందామని వచ్చారు. ఏమన్నా చూసారా? ఎంత చదువుతున్నారు రేట్లు?
లక్ష యాభై, లక్ష అరవై, డెబ్బై అని చెబుతున్నారు అన్న.
అబ్బో, లక్ష యాభై వేలు పైనే, లోపు అయితే చవట్లా. మీరు ఎంత అయితే తీసుకుందామని?
ఏదైనా లక్ష యాభై కాసుకొని కొంటాం.
లక్ష యాభై వేలు కాసుకొని కొందాం అనుకుంటున్నారు. ఇంకా చివరిలో ఏదన్నా రేటు తగ్గుతేమోనని కొంచెం ఇప్పుడు దా తిరిగి ఆలోచిస్తున్నారు. తిరిగి ఇంకా కొంచెం అలసిపోయి కూర్చున్నారు అనమాట. రేట్లు బాగా విపరీతంగా చెబుతున్నారు. చూసి మాట్లాడుకొని తీసుకుందాం అన్నట్టుగా ఆగారు కొంచెం. ఓకే. ఆవులు ఎవరియో మరి ఇక్కడ కట్టేసి లేరు,
తిరగట్లేదా నువ్వు?
అటు ఉంటారు. ఇదిగోండి అయితే ఆవులు రేట్లు అనేది కుదిరితే చెబుతాను.
ఇదిగోండి, ఇది ఇంకో ఆవు కొనుక్కొని ఉందిలే. రెండు ఆవులు రేట్లు అయితే అడిగి చెబుతాను, చెప్పేవాళ్ళు అయితే లేరు, మరి కనపడితే చెబుతా. ఇదిగోండి, ఇది ఇంకో జత అనమాట, ఆవు ఆవు దూడ. ఇదిగోండి, రైతులు అయితే లేరండి, అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ. ఇక్కడ దీనికాడ పక్కకు కట్టేసి ఉన్నాయి. ఇదైతే కుమ్మేటట్టు ఉంది, తలసిరుతుంది. ఇదైతే దాని దూడ, పెయ్యి దూడే అనుకుంటా, పెయ్యి దూడ మరి కోడిదూడ. ఎందుకంటే ఇదైతే కుమ్మేటట్టు తలసిరుతుంది. సరే, ఈ రైతులైతే లేరు. ఇంకా ఇప్పుడు దాకా కొన్ని అయితే రేట్లు చెప్పాను కదా, ఏమాత్రం ఉన్నాయో చూసి మాట్లాడుకొని కొనుక్కుంటే కొంచెం తక్కువకి వస్తాయి. ఆవు ఆవు దూడ అలా ఉంటాయండి రేట్లు. చూసి మాట్లాడుకొని కొనుక్కుంటాం కానీ మీకు అనుకూలమైన రేట్లు తక్కువలోనే వస్తాయి. ఆవులు లేరా అండి? వాళ్ళు కానీ అటు కానీ ఆడ కట్టేసి అటు వెళ్ళారు. ఎద్దులైతే మీ ఎంత చెప్పారు ఈ జత?
ఒకటి పాతిక,
ఒకటి పాతకు చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై అయితే ఒకటి ఇరవై అయితే ఇద్దామని. మరి అక్కడ కొంతమంది అడుగుదాము, ఆడ కూర్చొని ఉన్నారు, ఎద్దులు కావాలన్నారు. ఎవరి నుంచి వచ్చారని మీరు?
ఎనభై ఎంత ఎనభై ఎంత ఆరు
జనం ఎంత తాళ్ళూరు, ఇక్కడే ఈ మధ్యలే. మీ పేరన్నా?
ఎడారి శ్రీరామ్.
గడారి శ్రీధర్. ఒకటి ఇరవై అయితే ఇద్దామని వాళ్ళు ఆడున్నారు, అడుగుదాము. ఇటు ఉన్నాయని చూద్దాం అన్నా. ఆడో జాత ఎద్దులు ఉన్నాయి, ఒకటి ఇరవై అయితే ఇద్దామన్నారు.
అక్కడయా?
అవి వద్దు, అవి అదిగోండి ఇవి
ఆహాహా, ఇంకా ఓట్లు కావాలి మనకి, మంచి నాణ్యాలు కావాలి.
వద్దు, అవి వద్దు, ఇంకా మంచిగా కావాలా, ఒంగోలు జాతి టైపు మంచి తీసుకుందామని వచ్చారు. ఒకటి యాభై అయినా పెడదామన్నారు,
అరవై అయినా పెడదాం, మంచివి కావాలని ఆలోచిస్తున్నాలే.
ఇవి అయితే వద్దన్నారు. ఒకటి యాభై వేలకి కొంచెం మంచి ఒంగోలు జాతి టైపు దిట్టంగా బాగుండాలన్నమాట, అలాంటి అయితే కొందామని వచ్చారు.
అంతే, పెద్ద సైజు, పెద్ద సైజు డెబ్బై అయినా ఎనభై అయినా మంచి క్వాలిటీ.
సరే, పెద్ద సైజులు. అదే ఒకటి డెబ్బై ఒకటి ఎనభై వేలు అయినా మంచి క్వాలిటీ అయితే తీసుకుందామని వచ్చారు. కాకపోతే ఏంటంటే కొంచెం రేటు తగ్గిద్దామని కొంత ఆగారు.
ఆలోచన
ఆలో
అరవై అంగనాలు ఉండాలి ఎద్దులు,
అబ్బో బాగా ఎత్తు మంచిగా ఉండాల.
మంచిగా ఉండాలి.
మరి అటైతే కొన్ని ఉన్నాయి, నేనైతే అడిగాను. వీడియోలు కూడా చూడండి, Discover India Farms అని కొట్టండి వచ్చి.
వారం వారం రెండు జతలు తెస్తా అమ్ముతా నేను.
వారం వారం రెండు జతలు కొంట అమ్ముతూ ఉంటారా? ఆహా.
ఈడ కొని ఇంకో చోట అమ్ముతారా?
వాళ్ళ మీద కొనుక్కొచ్చి ఈడ అమ్ముతుంటా.
ఈడ అమ్ముతుంటారు. అమ్మారా?
ఇవాళ తేలేదు, ఇంటి దగ్గర ఉండే.
ఇంటి దగ్గర ఉన్నాయి కాకపోతే ఇక్కడ ఏమన్నా తక్కువ దొరికితే తీసుకెళ్దామని వచ్చారు.
అదే అదే
తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో సంతలో అమ్ముతారా?
రైతులకి ఇస్తా,
రైతులకు అమ్ముతారు. మీ కాడికి వచ్చి కొనుక్కుంటారు డైరెక్ట్.
పనికి నమ్మకం ఇచ్చి ఎద్దులు వస్తారు.
నమ్మకం ఇచ్చి ఇక్కడ టెస్ట్ చేసుకోవడానికి పొలం కూడా ఉందిగా పక్కన, అరకదో ఉంది కూడా.
ఆడ ఇంటి దగ్గర మనం గ్యారెంటీ ఇస్తాం.
ఇంటి దగ్గర గ్యారంటీ ఇస్తాం.
పూట అరపూట చూసుకొని దున్నుకొని డబ్బులు వేయటం అట్లా.
అదేలేండి, ఇంక అట్లా ఇస్తారనమాట. అదండి. ఇంకా వచ్చేసేసి ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళొచ్చు. మీ ఊరు బయ్యవరం, బయ్యవరంలో ఉంటారండి రైతులు గారు వచ్చేసి శేషగిరి.
బయ్యవరం రాజు శేషగిరి.
మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారు మరి?
తొంభై తొంభై మూడు ఎనభై ఒకటి సున్నా మూడు అరవై ఐదు సున్నా ఆరు.
చెబితే వస్తారు వీడియో చూసి ఎవరన్నా. తొంభై మూడు ఎనభై ఒకటి సున్నా మూడు అరవై ఐదు సున్నా ఆరు ఈ నెంబర్కి ఫోన్ చేసి వెళ్ళండి ఎవరికైనా కావాలంటే.
ఎవరికైనా కావాల్సి ఉంటే రమ్మను.
కావాల్సి ఉంటే బయ్యవరం వెళ్ళండి. గుంటూరు జిల్లా వచ్చింది కదా, పల్నాడు జిల్లా వచ్చింది ఇప్పుడు అది.
పల్నాడు జిల్లా.
ఒకవేళ మీ దగ్గర ఉన్నా కానీ ఫో వీళ్ళకి వాట్సాప్ చేయండి, వీళ్ళు కొంత అమ్ముతూ ఉంటారు.
వాళ్ళ దగ్గర ఉంటే నాకు.
మీ మీ కాడ మీరు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కానీ వీళ్ళకి ఫోన్ చేయండి. Okay, thank you. అదే ఫ్రెండ్స్, ఈ ఆవులు కానీ ఎద్దులు వీడియోలు కానీ కోడిదూళ్ళు కానీ ఆవుదూళ్ళు వీడియోలు కానీ నచ్చితే కనుక మీరు చూసి మాట్లాడుకునే బేరం అనేది మంచి తక్కువ రేట్లకే వస్తాయి. చూసి మాట్లాడుకుంటే బేరం అనేది. వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Discover India Farms. నేను మీ పరమేష్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంతటితో వీడియో సమాప్తం. Thank you friends, thank you రైతు సోదరులారా, thank you, thank you so much.